ఈరోజు నేను ఈ గౌరవనీయ సభ ముందు ఒక పత్రాన్ని ప్రవేశపెడుతున్నాను. ఇది కేవలం ప్రభుత్వ నివేదిక కాదు, రాజకీయ ప్రణాళికా పత్రము కాదు. ఇది మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఒక మార్గసూచి, దశ దిశ నిర్దేశం చేసేటువంటి ఒక పత్రం. అదే Telangana రైజింగ్ 2047. అధ్యక్ష, గత కొన్ని వారాలుగా పెట్టుబడిదారుల సదస్సుల్లో మరియు ప్రణాళిక బోర్డుల్లో ఈ దార్శనికత గురించి మాట్లాడే అవకాశం నాకు లభించింది. ఆర్థిక శాస్త్ర విద్యార్థిలాగా నేను ఉత్పాదకత అంతరం గురించి మాట్లాడాను. ప్రపంచ సమాజానికి ఆతిథ్యమిచ్చే వ్యక్తిగా కూడా మన తెలంగాణ ఆతిథ్యం గురించి మాట్లాడాను. కానీ ఈరోజు ప్రజల నమ్మకానికి సంరక్షకుడిగా మన ప్రజలచే ఎన్నుకోబడిన ప్రతినిధులతో ఈరోజు నేను మాట్లాడుతున్నాను. మనం ఒక కీలకమైన మలుపు వద్ద నిలబడి ఉన్నాము. ఈరోజు చారిత్రాత్మకంగా 1991 నుండి ప్రతి దశాబ్దంలో మన ప్రాంతం యొక్క స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తి GSDP రెట్టింపు అయింది. ఈరోజు మనం 200 బిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా ఉన్నాము. కానీ నన్ను వెంటాడుతున్న మరియు ఈ సభలోని ప్రతి సభ్యుడిని వెంటాడాల్సిన ప్రశ్న ఏమిటంటే, తర్వాత ఏం జరుగుతుంది? మనం ఏమి చేయకపోతే, మనం యథావిధిగా కొనసాగితే 2047 నాటికి మనం సహజంగానే 1.2 ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతామని ఆర్థికవేత్తలు చెప్తా ఉన్నారు. అది గౌరవప్రదంగానే అనిపిస్తుంది. కానీ ఈ రాష్ట్రంలోని ప్రతి రైతుని, ప్రతి దళితుణ్ణి, ప్రతి గిరిజుణ్ణి, ప్రతి మహిళని, ప్రతి పౌరుల్ని శ్రేయస్సులోకి తీసుకొని రావటానికి అది సరిపోదు. ఆ 1.2 ట్రిలియన్ డాలర్ల సహజ వృద్ధికి మరియు మనం ఆశించే 3 ట్రిలియన్ డాలర్ల గమ్యానికి మధ్య ఉన్న అంతరాన్ని పూడ్చటానికి మనం గతం నుండి ఒక నిర్మాణాత్మక విరామం అవసరం.
ఈ పత్రం ఆ విరామం యొక్క విధానాలని వివరిస్తుంది. ఆశయం యొక్క గణితం. సార్, ఈ దార్శనికత సోలో వృద్ధి నమూనా యొక్క కఠినమైన సూత్రాలపై ఆధారపడి ఉంది. ఈ లక్ష్యాన్ని సాధించడానికి మనం కేవలం ఎక్కువ మంది కార్మికులను చేర్చితే సరిపోదనేది చెప్తుంది. మనకు ఒక ఉత్పాదకత షాక్ అవసరం. మేము ఒక కఠినమైన లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాం. మా పెట్టుబడి రేటుని జిఎస్డిపిలో 52%కి పెంచటమే దాని లక్ష్యం. దీనికోసం మనం మూలధనాన్ని నియంత్రించే రాష్ట్రం నుండి దానిని ఉత్ప్రేరకపరిచే రాష్ట్రంగా మారాలి. దేశీయ పొదుపులు, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు మరియు మొదటిసారిగా మా స్టార్టప్ల కోసం ఆవిష్కరణలోని నష్టాన్ని తగ్గించడానికి ఒక ప్రత్యేక ఫండ్ ఆఫ్ ఫండ్స్ మిశ్రమం ద్వారా మేము దీనిని సమీకరిస్తున్నాం. ఒక కొత్త ప్రాదేశిక ఒప్పందం, క్యూర్ ప్యూర్ రేర్. చాలా కాలంగా భారతదేశంలో అభివృద్ధి అంటే నిర్లక్ష్య సముద్రంలో శ్రేష్టత ద్వీపాలు అని అర్థం. హైదరాబాద్ అభివృద్ధి చెందుతుండగా మారుమూల జిల్లాలు పైనుండి కిందికి వచ్చే ఆర్థిక ప్రయోజనాల కోసం ఎదురుచూడటం మనం చూస్తూ ఉన్నాం. ఈ పత్రం ఆ నమూనాను మార్పు చేస్తుందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. మేము రాష్ట్రానికి క్రొత్త ప్రాదేశిక మౌలిక శాస్త్రాన్ని పరిచయం చేస్తున్నాం. CURE, core urban region economy, ORR లోపల మేము నికర జీరో సేవల ఆధారిత మహానగరాన్ని నిర్మిస్తాం. Pure peri urban region economy, ORR మరియు రీజనల్ రింగ్ రోడ్ మధ్య మేము తయారీ ఇంజిన్ని నిర్మిస్తాం. ఇక్కడే కర్మాగారాలు, లాజిస్టిక్స్ హబ్లు మరియు బ్లూ కాలర్ ఉద్యోగాలు వృద్ధి చెందుతాయి. ఇక్కడ దాదాపు 30,000 ఎకరాల అద్భుతమైన భారత్ ఫ్యూచర్ సిటీ. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరం మరియు ఆరోగ్య నగరాన్ని కలిగి ఉంటుంది. RARE, rural agri region economy, regional ring road దాటి వ్యవసాయాన్ని జీవనాధార కార్యకలాపంగా పరిగణించడం మానేస్తాం. మేము దానిని అధిక విలువైన బయో ఎకానమీగా పరిగణిస్తాం. ఆహార ప్రాసెసింగ్ మరియు పర్యావరణ పర్యాటక రంగంపై దృష్టి సారిస్తాం. మా వాగ్దానం చాలా సులభం. తెలంగాణలో ఎక్కడ ఒక బిడ్డ జన్మించినా అవి ప్రపంచ ఆర్థిక కేంద్రానికి కేవలం 180 నిమిషాల్లోపు ఉండేటట్టుగా ఉంటాయి. మానవ మూలధనం అధ్యక్ష, జర్మన్ మోడల్ భవనాలు దేశాలు నిర్మించవు, ప్రజలు నిర్మిస్తారు. పరిశ్రమ నిరంతరం తమకు ఉద్యోగాలు ఉన్నాయని చెప్తుంది, కానీ మన యువతకు ఆ ప్రత్యేక నైపుణ్యాలు లేవు. ఒక పత్రం ఒక సమూల మార్పుని ప్రతిపాదిస్తుంది. యంగ్ ఇండియా స్కిల్స్ విశ్వవిద్యాలయంలో మేము జర్మన్ డ్యూయల్ సిస్టమ్ ఆఫ్ అప్రెంటిస్షిప్ని అవలంబిస్తున్నాం. విద్యార్థులు తరగతి గదుల్లో కూర్చోవటం మాత్రమే కాదు, వారు 3 నుండి 4 రోజులు షాప్ ఫ్లోర్లో మరియు 1 నుండి 2 రోజులు తరగతి గదిలో గడుపుతారు. మేము డిగ్రీల నుండి కాంపిటెన్సీకి మారుతున్నాం. ఇంకా ఆరోగ్య ఖర్చుని జిఎస్డిపిలో 8%కి పెంచడానికి మేము కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే అనారోగ్య శ్రామిక శక్తి 3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థను నిర్మించదు. సమ్మిళిత సంపద కోటి మహిళా కోటేశ్వర్లు చివరగా సార్ అధ్యక్ష, ఈక్విటీ లేకుండా వృద్ధి కేవలం ద్రవ్యోల్బణం. ఈ పత్రం యొక్క గుండె కోటి మహిళా కోటేశ్వరుల్ని చొరవ చేసుకొని ముందుకు తీసుకొని పోవటమే మా అందరి లక్ష్యం. మేము స్వయం సహాయక బృందాలకు రుణాలు ఇవ్వటం మాత్రమే కాదు, మేము వాటిని కార్పొరేట్ సంస్థలుగా మారుస్తున్నాం. వారికి వ్యక్తిగత క్రెడిట్ స్కోర్లను అందించడానికి మేము వారి తిరిగి చెల్లింపు చరిత్రను డిజిటలైజ్ చేస్తున్నాం. మారుమూల గ్రామాల్లోని ఒక మహిళ బంజారాహిల్స్లో కానీ జూబ్లీహిల్స్లో కానీ వ్యాపారవేత్తలాగా మూలధనాన్ని పొందేందుకు వీలు కల్పిస్తుంది. సబ్సిడీ ద్వారా కాకుండా ఎంటర్ప్రైజ్ ద్వారా కోటి మంది మహిళలు లక్షాధికారులు కోటేశ్వరులు కావాలని మేము కోరుకుంటున్నాం. అధ్యక్ష, ఈ పత్రాన్ని చర్చించడానికి ప్రతిపక్ష సభ్యులను మరియు నా సహచరులను నేను ఆహ్వానిస్తున్నాను. దీనిని చదవండి, విశ్లేషించండి, చర్చించండి మరియు విలువైన సూచనలు కూడా ఇవ్వండి. నేను శిఖరాగ్ర సమావేశంలో చెప్పినట్లుగా ఇది ఒక స్థిరమైన ప్రభుత్వ ఉత్తర్వు కాదు, ఇది ఒక సజీవ వేదిక. 2014లో శ్రీమతి సోనియా గాంధీ గారి మార్గదర్శకత్వంలో మనం రాజకీయ తెలంగాణ కలను సాకారం చేసుకున్నాం. 2024లో సంపన్న తెలంగాణ కోసం మనం ఒప్పందంపై సంతకం చేద్దాం. అందుకే సభ్యులు, గౌరవ సభ్యులందరికీ ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ Telangana రైజింగ్ 2047 అనేటువంటి డాక్యుమెంట్ ఈ రాష్ట్ర భవిష్యత్తుకి, మన పిల్లల భవిష్యత్తుకి, ఈ దేశానికి కూడా అతి ముఖ్యమైనది. అందుకే అధ్యక్ష, ఈ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేబినెట్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించినటువంటి కార్యదర్శులతో మరియు ఐఎస్బితో మరియు నీతి ఆయోగ్ వారు లాంటి వారితో మరియు దేశంలోనే ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి నిష్ణాతులతో మాట్లాడి కూర్చి చేర్చి చర్చించి తయారు చేసినటువంటి డాక్యుమెంట్ ఇది. కాబట్టి దయచేసి మీరందరూ దీనిపైన దృష్టి సారించి దీనిపైన తగు సూచనలు, సలహాలు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.